స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. మరి హైదరాబాద్ నగరం అనగానే ప్రసిద్ధమైనటువంటి దేవాలయం చిలుకూరు బాలాజీ. మరి ఏంటి చిలుకూరు బాలాజీ తాలూకా చరిత్ర మహత్యం అంటూ నేను ఇప్పుడు చెప్తాను. ఈరోజు ఎపిసోడ్ 1 ఏంటంటే, పూర్వం ముచుకుందా నది ఒడ్డున చిలుకూరు అనే గ్రామం ఉండేది. ఈ గ్రామంలో ప్రజల జీవన వృత్తి వ్యవసాయము, పాడి పశువులు. ఈ గ్రామ ప్రజల సాంప్రదాయాలు, సత్శీలత, సనాతన ధర్మాలను ఆచరిస్తూ ఉండేవారు. ఈ గ్రామ ప్రజలు సంస్కృతి నాగరికతలతో పాటు చాలా ఆనందకరమైన జీవితాన్ని కూడా జీవిస్తూ ఉండేవారు. ఈ గ్రామ ప్రజలందరూ కూడా సకల ఐశ్వర్యాలతో కూడా తొలతూగుతూ ఉండేవారని అనేక చారిత్రక అంశాలు, శాసనాల ద్వారా మనకి తెలుస్తుంది. ఈ గ్రామంలో సుమారు 500 సంవత్సరాలకు పూర్వం రెడ్డి కులంలో పుట్టినటువంటి ఒక పుణ్యపురుషుడు ఉండేవాడు. ఇతను దక్షిణ భారత పుణ్యక్షేత్రాల్లో అత్యంత పవిత్రధామంగా ప్రసిద్ధి చెందిన శ్రీ తిరుమల వెంకటేశ్వరుని భక్తుడు. ఇతను ప్రతి సంవత్సరము తిరుమలకు వెళ్ళి అత్యంత భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని సేవించుకుంటూ ఉండేవాడు. ఇతని కులవృత్తి వ్యవసాయం. ఇతని తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా భావించి పూజించేవారు. తల్లిదండ్రులకు ఎటువంటి హాని కానీ లేకపోతే మనస్తాపం కానీ కలగకుండా, వాళ్ళకి అసలు ఎలాంటి బాధ లేకుండా చాలా జాగ్రత్తగా వాళ్ళు చూసుకుంటూ ఉండేవారు. మిగతా వివరాలు రేపటి ఎపిసోడ్లో చెప్తాను.